om shanti. ఈరోజు డిసెంబర్ 30వ తేదీ 2023. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, శుభకార్యంలో ఆలస్యం చేయకండి. మీ సోదరి సోదరులను ఎదురు దెబ్బలు తినటం నుంచి రక్షించాలి. తుమ్మెదలాగా బూబూ చేసి మీ సమానంగా తయారు చేసుకోవాలి. ప్రశ్న: ఏ విషయము అనర్థం జరగటం వల్ల భారతదేశం గవ్వతుల్యంగా అయిపోయింది? సమాధానం: గీతా స్వామిని మరచిపోయి గీతా జ్ఞానము ద్వారా జన్మ తీసుకున్నటువంటి పిల్లవాడిని స్వామి అని అనేశారు. అంటే శివబాబాని బదులుగా శ్రీకృష్ణుడిని స్వామి అని అనేశారు. ఈ ఒక్క అనర్థం కారణంగా అందరూ తండ్రి నుంచి విముఖులుగా అయిపోయారు. భారతదేశం గవ్వతుల్యంగా అయిపోయింది. ఇప్పుడు పిల్లలైన మీరు బాబా సన్ముఖంలో సత్యమైనటువంటి గీతను వింటూ ఉన్నారు. ఆ గీతా జ్ఞానం ద్వారానే దేవీ దేవతా ధర్మం అనేది స్థాపన జరుగుతుంది. మీరు శ్రీకృష్ణుడి సమానంగా అయిపోతారు అంటారు బాబా. ఈరోజు పాట: ఈ ఆటనంతా ఎవరు రచించారు? మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, వివేకవంతులుగా అయ్యేందుకు స్మృతి ద్వారా మీ బుద్ధిని పారసంగా తయారు చేసుకోవాలి. బుద్ధిని అటు ఇటు భ్రమింప చేయకూడదు. బాబా ఏదైతే వినిపిస్తారో దానిని గురించి ఆలోచించాలి. రెండవ పాయింట్, తుమ్మెదలాగా అయ్యి బూబూ చేస్తూ నరకవాసులుగా ఉన్నటువంటి పురుగులను దేవీ దేవతలుగా తయారు చేసే సేవ చేయాలి. శుభకార్యంలో ఆలస్యం ఉండకూడదు. మీ సోదరి సోదరులను రక్షించాలి. ఈరోజు వరదానం, సమానత యొక్క భావనను ఉంచుతూ కూడా ప్రతి అడుగులోనూ విశేషత యొక్క అనుభవాన్ని కలిగించేవారు విశేష ఆత్మ భవ.
వరదానం యొక్క వివరణ: పిల్లలు ప్రతి ఒక్కరికి వారి వారి విశేషతలు ఉన్నాయి. విశేష ఆత్మల కర్మలు సాధారణ ఆత్మల కన్నా భిన్నంగా ఉంటాయి కదా. ప్రతి ఒక్కరిపైన సమానత భావనను ఉంచాలి. కానీ వీరు విశేష ఆత్మలు అని అనిపించాలి. అంటే విశేష ఆత్మలు అనగా విశేష కర్మలు చేసేవారు, కేవలం అనేవారు కాదు, అంటే చెప్పేవారు కాదు. వీరు స్నేహం యొక్క భండారము అని ప్రతి అడుగులోనూ ప్రతి దృష్టిలోనూ స్నేహం అనేది అందరికీ అనుభవం అవ్వాలి. ఇదే కదా విశేషత అంటున్నారు బాబా. స్లోగన్: ఈ సృష్టి వినాశనానికి ముందే మీ లోపాలను మరియు బలహీనతలను నాశనం చేసుకోండి. మంచిది. ఓం శాంతి.